హాయ్ అండి, welcome to Lakshmi's kitchen. ఈరోజు మనం మష్రూమ్ ఫ్రై తయారు చేసుకుందాం. చాలా బాగుంటుంది టేస్టు, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. కర్రీ కంటే ఫ్రై చాలా బాగుంటుంది, అన్నంలో కూడా చక్కగా కలుస్తుంది. ఇప్పుడు అది ఎలాగో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలా ప్యాన్ పెట్టుకున్నాను. ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకున్నా. ఇందులో ఒక లవంగాయ, ఒక యాలక్కాయ, 2 లవంగాయలు, ఒక 2 చెక్క ముక్కలు వేసుకున్నాను. ఇందులో ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు 2 కట్ చేసి 4 పచ్చిమిర్చి వేసాను. ఇవి బాగా ఫ్రై అయిపోవాలి. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు, ఒక స్పూన్ సాల్టు వేసి కలపాలి. ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న మష్రూమ్స్ వేసుకోవాలి. ఇవి ఆయిల్లో కొంచెం సేపు ఫ్రై అవ్వాలి. ఇంకొంచెం వేగనిచ్చి ఒక 5 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు తీసి చూద్దాం. చక్కగా మగ్గిపోయింది. ఆయిల్ అంతా బయటకు వస్తుంది కదా. ఇప్పుడు ఒక 2 స్పూన్లు కారం వేసేసుకొని ఒక 5 నిమిషాలు అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం గరం మసాలా వేసుకోవాలి. అంతే అండి, మష్రూమ్ ఫ్రై తయారైపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe చేయండి.